హాయ్ అండి, నా పేరు తేజ, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. రోజు తిని తిని ఒకే రైట్ రైస్ ఐటము కర్రీస్ తిని బోరు కొట్టిందా? అందుకేనండి మీకోసం మరొకసారి కొత్త రైస్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అవునండి, సింపుల్గా కమ్మగా ఉండే ఈ rice recipe కోసం ముందుగా ఒక కలంలోకి మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరకాయ, అలాగే ఒక్క టీ స్పూను జీలకర్ర వేసుకుని చక్కగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మిక్సీలో అయితే కనుక బరగ్గా మిక్సీ పట్టుకోండి. అవునండి, కచ్చా పచ్చగా దంచుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనము చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఐదు జీడిపప్పు పలుకులు అనేవి వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగుతున్నాయి అని అనగానే కాస్త ఒక రెబ్బ కరివేపాకు తీసి వేసేయండి. ఈ కరివేపాకు కూడా చిటపట్లు ఆడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక్క చిన్న టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా వేగినాయి అని అనిపించినప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ లేదా అర ఉల్లిపాయని చీలికలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా వేయించుకోవాలండి. అవునండి, ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే వద్దు. ఇప్పుడు ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు చిటికెళ్ళ పసుపు అనేది వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా మారి టమాటా ముక్కలు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం కచ్చా పచ్చగా కొట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమం అనేది వేసుకుని ఈ వెల్లుల్లిపై ఇప్పుడు ఇందులో బాగా మగ్గేదాకా వేయించుకోవాలన్నమాట. ఈ ఇలా ఈ ఆయిల్లో మగ్గుతూ ఉండంగానే మనకు మంచి అరోమా వస్తుందండి రూమ్ అంతా. అవునండి, చాలా మంచి అరోమా వస్తుంది. ఈ టైంలో ముప్పావు కప్పు రైస్ అండి. అవునండి, అరకప్పుకి ఎక్కువ కప్పుకి తక్కువ రైస్ వేసుకుని ఈ మిశ్రమం అంతా ఈ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన స్పైసీనెస్ కోసం పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మీరు స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే అర స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవచ్చు, స్పైసీనెస్ తక్కువ తినేవాళ్ళైతే పావు స్పూన్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసుకుని వేయించుకున్న తర్వాత అన్నీ వేసి ఇది వేసి మర్చిపోతే బాగోదు కదండి, ఉప్పు. అవునండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. ఈ టైంలోనే మీకు నచ్చితే కనుక కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. నిమ్మరసం అనేది టోటల్గా ఆప్షనల్ అండి. అంతే అండి, మన rice recipe అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.